హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మన కిచెన్లో ఎంతో హెల్దీ అయిన కార్న్ వడలండి. స్వీట్ కార్న్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. డీప్ ఫ్రై లేకుండా ఎలా చేయాలో ఈరోజు మన కిచెన్లో చూపిస్తాను. ముందుగా మిక్సీ బౌల్ తీసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో స్వీట్ కార్న్ కొన్ని ఒలిచి పెట్టుకున్నాను, కొన్ని పక్కకు పెట్టుకున్నాను, కొన్ని మిక్సీ వేసుకున్నాను. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఫైన్ పేస్ట్ అయిందండి. ఇలా మెత్తగా పేస్ట్ కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా చేసుకోవాలి. ఇవి చాలా లేతగా ఉన్నాయి కాబట్టి మొత్తం పేస్ట్ అయిపోయింది. కొంచెం బరకగానే ఉంటే బాగుంటుంది. నేను అందుకే కొన్ని పక్కకు పెట్టుకున్నాను. ఇలా అన్నీ వేసిన తర్వాత అందులో వేసుకోవాలి ఒక బౌల్లో. తర్వాత అందులో కొత్తిమీర, క్యాప్సికమ్, పచ్చిమిర్చి సన్నగా తరిపి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అందులో క్యారెట్ కూడా వేస్తున్నాను నేను. 2 క్యారెట్స్ అలా గీకి వేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఎక్కువ ఉండడం వల్ల చాలా హెల్దీ రెసిపీ అండి. ఇది డీప్ ఫ్రై ఐటెం కాదు కాబట్టి చాలా అంటే చాలా మంచిది. పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టొచ్చు. తర్వాత అందులో పసుపు, ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిదండి. తర్వాత చిన్న టీ స్పూన్ కారం వేసుకున్నాను, కొంచెం జీలకర్ర. మనం మిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం చూసి వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. ఇది బైండింగ్ కోసమే. ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇలాంటి రెసిపీస్ తింటే చాలా హెల్తీగా టేస్టీగా కూడా ఉంటాయండి. పిల్లలకి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి స్కూల్ నుంచి రాగానే డీప్ ఫ్రై ఐటమ్స్ కాకుండా ఇలాంటి ఐటమ్స్ చేసిస్తే చాలా హెల్తీగా ఉంటారు. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మనం వడల్లాగా వస్తాయో చూసుకోవాలి. లేకపోతే 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా సరిపోయింది. 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి అయితే కరెక్ట్గా సరిపోయాయి నాకైతే. ఇవి మనం ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలండి. ఇడ్లీ ప్లేట్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా వడల మాదిరిగా చేసుకొని దానికి మనం అందులో వేసుకొని కుక్ చేసుకోవాలి.
ఇలా చేసుకుంటే సరిపోతుంది. మరి మందంగా చేసుకోవద్దు, మరి సన్నగా చేసుకోవద్దు. ఇలా కరెక్ట్ షేప్లో వేసుకొని అన్నీ ఈవెన్గా చేసుకుంటే మనకి కుక్ అయ్యేటప్పుడు కూడా అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో కొంచెం వాటర్ హీట్ చేసుకొని ఇవి అందులో పెట్టుకొని 20 మినిట్స్ కంప్లీట్లీ లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి ఉడికిపోతాయి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. 20 మినిట్స్ అయితే సరిపోతుంది. చూసారు, 20 మినిట్స్ అయినాక పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇలా ఉడికిందా లేదా చూసుకొని మీకు కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తే మరొక 5 నిమిషాలు పెట్టుకోవాలి. నాకైతే 20 మినిట్స్ కరెక్ట్గా సరిపోయాయి. చూసారా, నూనె రాయడం వల్ల మనకి అసలు అతుక్కోకుండా వచ్చాయి. మనకి జిమ్ చేసే వాళ్ళు ఇలా అయినా తినొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆయిల్ లేకుండా అసలు వద్దనుకుంటే ఇలా తింటే ఇట్లా కూడా చాలా బాగుంటాయి. నేను పిల్లలకి కొంచెం క్రిస్పీగా ఇష్టపడతారు కాబట్టి నేను కొంచెం ఆయిల్ వేసి స్టవ్ మీద చేస్తాను. ఇలా మనకి స్టోర్ చేసుకోవాలంటే అలా ఎయిర్టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు 4 డేస్ పాటు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీయడానికి, లేదంటే ఇలా చేసుకోవడానికైనా యూజ్ అవుతాయి. అలా రెడీ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత అలా వద్దనుకుంటే ఇలా కొంచెం ప్యాన్ మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. డీప్ ఫ్రై కాకుండా ఇలాంటి ఐటమ్స్ చేసి పెట్టండి పిల్లలకి. కార్న్ కదా, అందులో అన్ని వెజిటేబుల్స్ వేసాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటాయి, చాలా మంచిది. ఇలా కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఇలా కలర్ వస్తే సరిపోతుంది. బరువు తగ్గే వాళ్ళు ఎలాంటి స్నాక్స్ తినాలా అని ఆలోచిస్తారు. అప్పుడు ఇలాంటివి తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనకి బరువు తగ్గాలని వెయిట్ లాస్ అవుతున్నామని, డైట్ చేస్తున్నామని ఫుడ్ ఏం లేదని ఆలోచించకుండా ఇలాంటివి ఈజీగా చేసుకొని తినడానికి బాగుంటాయండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయాయో, ఈజీగా కూడా చేసుకోవచ్చు. చాలా హెల్దీ కదా, ఎన్నో వెజిటేబుల్స్ వేసి చేసాము. మీకు కావాలంటే ఇంట్లో సొరకాయ తురుము కూడా వేసుకోవచ్చు, బీట్రూట్ తురుమైనా వేసుకోవచ్చు. నేను ఈ క్యారెట్ వేసి చేశాను కదా, చూసారు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.